స్పెషల్ ఉంది కదా, మామూలు లేదు. రాత్రి ఇంటికి పోయలే, ఇంట్లో తలుపులు పెట్టుకొని ఉంది. ఇంకా కానిస్టేబుల్ నిన్న నువ్వు ఉన్నప్పుడు వచ్చాడు కదా కానిస్టేబుల్, నన్ను పిలువు అని చెప్పాడు కదా. పిలవడం ఎందుకులని ఫోన్ చేశా. లెస్సా? కూర్చో. ఎందుకులే అని ఇంకా ఫోన్ చేశాను నేను. సరే అంటే మాట్లాడు. ఆ? ఏడకొచ్చి మేము చూస్తున్నామని మాకు తెలిసిన కాడికల్లా ఏడకు రాలా. మా నెంబర్ బ్లాక్ లిస్ట్లో వేసేసింది. అదేమంటే నా కాడ ఫోన్ లేదని చెబుతుంది. మీరు తీసుకున్నారు కదా ఫోను మీది మీరు, నా కాడ ఫోన్ ఏడదని చెబుతుంది నాకు. నాకెందుకో డౌట్ వచ్చి నేను ఫోన్ చేశాను నిన్న. రింగ్ అయింది. 50 చేతిలో పట్టుకుని నా చేద్దాం అనుకున్నాను. ఆ 50 కూడా అయిపోయింది.
ముందు ఆడ షాప్ పోతుంది ఆయన ఆడుంటే అంత పెట్టుబడి పెట్టుకొని. సెల్ షాప్ ఉంది కదా అక్కడ. ఏం సార్ ఈడుంటాడు, ఆడొచ్చిన వాళ్ళు ఆయనే ఉండాలనుకుంటారు, అలవాటు అయినోడు కాబట్టి. ఇదిగోండి సార్, ఇది పని మొదలు పెట్టిన కానీ నుంచి 3 దెబ్బలు తగిలినాయి ఆయనకి. ఇది తీసుకున్నాక పక్క రోజేమో ఆడ నిలబడి ఉంటే వాడు బండి ఎక్కించాడు కాలు మీదది, ఆ దెబ్బ. మళ్ళీ ఆ పక్క రోజు ఈ తడికిలు కొనటానికి వెళ్ళి తడికిలు తీసుకొని వచ్చి దిగి ఫ్లెక్సీ ఉంటే అట్ట అన్నాడు, ఈ కూర అట్లా వేసిపోయింది.
సైడ్ ఫుల్లుగా జనం మనుషులు ఉన్నారంటే ఆ పక్క రోడ్డు పొమ్మని చెప్తారా, ఈ జనంలో పొమ్మంటారా? కానీ అంబులెన్స్కి ఎటు
శుభ్రం
అంతే కరెక్టే. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఇటు ముక్కుడుతో తెలుసు, ఇటు రూట్
ఆయన తోమి పెట్టేసి బల్లాయి శుభ్రం కడిగి పక్కకు పెట్టేసి ఎల్లు. ఖచ్చితంగా 3ంటికల్లా వచ్చి మళ్ళీ అన్ని శుభ్రం కడిగి,
రాజమండ్రి
లేకపోతే రోజు ఏం చేస్తామంటే 11:30 దాకా 12 దాకా ఉండేసి వెళ్ళిపో, 2:30కు వచ్చి అన్ని కడుక్కోవాలి, సరేనా?
ఇక్కడ జరిగింది కూడా అదే కదా, మన కళ్ళ ముందు ఇక్కడ జరిగింది కూడా అదే కదా.
ఏంది పలకరేం కందుకూరు అండి, కందుకూరు. ఇప్పుడు కడిగిన అన్ని మళ్ళీ వేస్ట్ అయిపోతాయి. కానీ రోజు 11, 12ంటికి వెళ్ళిపో మున్సిపాలిటీలో టీ వచ్చేసి వెళ్ళిపోయి మళ్ళీ 2ంటికి వచ్చి పని మొదలు పెట్టు. నువ్వు వచ్చినప్పుడు నేను వెళ్ళిపోతా, నేను నువ్వు కడిగే లోపు నేను అన్నానికి వెళ్ళి వస్తా.
ఎప్పుడైతే
రోజుకు 4,000 మంది వాళ్ళకి.
500, 30 అంటే 700, 1200.
వాడు టైం ఆడ
అంగారెడ్డి
అంతే.
నాడు జరిగేలా రేపు కూడా అయితే ఆడ అయిపోయింది.
అక్కడ తగ్గదలు
ఈ ఏడా గడ్డలు పెట్టుకుంటే ఒక రోజు అయిపోయింది. 30 శాతం.
అంతే, వీడు అరవాల్సిందే మామూలు.
300, 300. అదే మా అమ్మ.
ఏ
ధరణి ధరణి.
2,10,000 10,000 వాళ్ళు ఎస్టిమేషన్ ఏమో 10,000 10,000.
చరణ్, వెంకట చరణ్.
2 లక్షల పైన వచ్చారు. ఏంద్ర
అన్నం కార్డులో ఉంది కదా.
రాఖీ సినిమాకి వాడికి ఫంక్షన్ చేశారు చూడు గుంటూరులో, కానీ వాడు ఓపిక వాళ్ళు ఎస్టిమేషన్ ఎంత?
దా. ఆ! అవును పిన్ని.
అక్కడ చూస్తుంది ఏంది, ఎప్పుడు చూసినా మూతేసింది.
వాళ్ళు వేసింది 50,000, 1,00,000.
ఆ! ఆడా
ఒంగోలులో పెట్టారు అని అనింది.
ఆడదాడే ఉంది.
ఆ?
ఆడదాడే ఉంది.
అవునా?
ఆ!
సతీష్.
ఆహా! అక్కడ పార్ట్నర్‌షిప్ మీద్ది కదా!
అదే వాళ్ళు
ఆ!
పిల్లలు బాగున్నారా?
బాగున్నారు.
ఆడేనా చదువు?
అక్కడే. యాడికిటు?
ఆడికి పోసాడు తగ్గిపోయి పెన్నులు అవి తీసుకొని వస్తున్నా ఇప్పుడు మార్కెట్ మీద పోదాం.
అవునులే. బాగున్నావా?
అన్నీ ఖాళీ చేసినట్టేనా?
ఆ! కాలేదు.
చూడలేని పోతుంది ఏంది, ఒక్కొక్క రోజు పెట్టరు కదా, అందుకే మేము వచ్చినప్పుడే పెట్టలేదేమో అనుకున్నా. ఇక్కడ బాగానే ఉందా?
ఆ! 4 రోజులు ఈడ పెట్టి.
4 రోజులు ఇంకోటి అంతే తెలుస్తే బాగుంది.
అలవాటవ్వాలి.
గ్రూపులో ఎంతమంది అయినా కానీ
ఆళ్ళలాగా అటు పోండి, ఇటు పోండి అనే గోల లేకుండా.
వాళ్ళు ఆడే ఎంత దూరం ఉంది, ఏడు అమ్ముతారు ప్రశాంతంగా.
ఆ! 9,000.
9,000 లెక్క.
అంతే వ్యాపారం జరిగితే 9,000 ఇబ్బంది.
సరే
రెండు కార్లు ఉంటాయి. మాలేసుకొని ఎదురు కట్టుకొని పోయేవాళ్ళకి ఒక కార్డు, ఇంకా పోయేవాళ్ళకి ఒక కార్డు. అవన్నీ వచ్చి ఆడ కలిసి కలిసి ఆ నుంచి పోయి పైకి పోయి డివైడ్ అవుతుంది. ఆ జంక్షన్ కాడ ఇచ్చి ఒంగోలు ఉంది, మధ్యలో ఉన్నాం. ఏడు ఉండోడు అంత దూరం వెళ్ళిపోయాం మనకు తెలియకుండానే. కాబట్టి ఆ చివరి ఉండోడు పడిపోయాడు.
హైదరాబాద్ ఏందన్నా అవును, పోయారానికి కూడా ఎక్కువ మొత్తం
అంటే ఆడ ప్లేట్ తెచ్చారు. ప్లేట్ తెచ్చేది ఏమైందంటే ఆ వాటర్
ఏం గ్లాసులో యానికి కడుగుతావా?
మూసీ నది బాగా వచ్చేసరికి మనము ఫస్ట్ జగన్ ఒక మాట అన్నాడు, కరోనా వచ్చినప్పుడు కానీ పర్లేదు కానీ దీన్ని మనం విధంగా
ఇప్పుడు కడుగుతావా? ఏ ఇంకే గ్లాసులు కొంచెం లోపల తీసుకురా, చిన్న గ్లాసులు. ఎవరు చూస్తున్నారు? కామెంట్ చేయొచ్చు కదా.
చెప్పాడు. జగన్ విమర్శించాడు. తర్వాత వాడు ఏంది నేను అట్నే ఒక రేవంత్ రెడ్డి అంటానే ఉన్నాడు, ఈ మెయింటెనెన్స్
జరగాలి.
కొంచెం జరగాల, లేకపోతే ఇబ్బంది పడతారు అని వాడు అంటానే ఉన్నాడు. అంటుంటే వాడిని లెక్క చేయలే. అప్పటికి ఆ రోడ్డు కట్ట మీద ఉన్న వాళ్ళందరికీ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పోయేటప్పుడు 25,000, తర్వాత 2 లక్షలు ఇచ్చాడు వాళ్ళు. వాళ్ళందరూ హాయిగా వెళ్ళిపోయారు హ్యాపీగా. బాగా ఒక్కొక్కరు మామూలుగా చెప్తా వాళ్ళు ఎందుకు పోతావు ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు అయ్యా మంచిది. ఆ రోజు అసలు సపోర్ట్
బాగానే ఉందా?
ట్రాఫిక్ జామ్.
పర్వాలేదు.
ముందు నిలబడగలమని ఉంటే ఒక నెల రాలితే నెల రెగ్యులర్గా పెట్టాలా, పాలు మారకుండా.
ఆ! అంతేగా. ఆ!
లేదా ఒక రోజు పెట్టుకోండి,
ఒకరోజు వారానికి ఒకరోజు సెలవు పెట్టుకో.
ఒకరోజు ఆదివారమో ఏదో తక్కువ ఒక రోజు చూసి ఒక రోజు అలవాటు వేసేమనుకో పెట్టుకోవటం అంట.
అంతే. అంతేగా.
ఇప్పుడు వాడు ఉన్నాడు శ్రీకాంత్ గారు, ఆదివారం ఎన్నన్నా ఉండి ఆదివారం సెలవు పెట్టేస్తాడు.
సెలవు. అవునులే.
ఒక ఇది కావాలా, ఆదివారం వాడు ఉండదు.
ఉండదనే. అవును.
అది అట్లా అలవాటు చేసి ముందు ఒక నెల మాత్రం పాలు మాలపాకు.
ఆ!
అంతే. ఏముంది వ్యాపారం అంతా ఏముంది, ఫ్రీగా ఉంది. ఇంకా కొంచెం వెనకైనా బాగా మట్టి పంపించే వెనక జరిపేస్తే ఇంకా 10 మంది కూర్చోవచ్చు.
అంతే. బొంకు వెనక్కి జరపాలి మామయ్య. జరపాలి.
ఇంకా 10 స్టూళ్ళు పెట్టేసారనుకో చాలు, హాయిగా.
ఆ!
రేపు వాళ్ళు చేసుకుపోతారా?
ఎట్ట చేస్తారు ఆ రోజు మాట్లాడు.
అవి బాగలేవులే,
అయిగాక నల్లగా అయిపోయింది.
నల్లగైపోయాయి.
ఆ! ఇస్తా. ఇట్రామాయ్. ప్లేట్ తీసుకొని రా. కూర్చోన్నా.
ఒక 10 కుర్చీలు వేయి, నువ్వు వెళ్ళిపోతే లాభంలా.
రా. ప్లేట్స్ ఆయనకి. రా. అత్తని. ఆ!
వేరే
4 రోజులు అవుతుంది అత్త.
4 రోజులు
ఆ! ఒంగోలు జాయింట్ మీద కదా, ఇక్కడ ఏదైనా చూసుకున్నదాకానే ఆడ ఉన్నాను నేను. 3 రోజులు 4 రోజులు ఉన్నాను. మళ్ళీ వచ్చాను. టీ తాగు.
గుడికి పోతా.
పర్వాలేదు. తెలియాలి కదా.
అన్నా ఏమి చేద్దాం తీయా?
అత్త.
ఇదిగో. ఏంది? నాన్నకి చెప్పావా?